Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఎంతకాలం సజీలకలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి గడిచిన రాత్రి సుఖమైన దంచి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. మేము చేయు ప్రతి పని ద్వారా మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి మాట వల్ల కానీ తలంపు వల్ల కానీ క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. మీ సన్నిధితో నింపండి. మా జీవితాల ద్వారా వీళ్ళు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలని ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ అవసరత గురించి మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపతో నింపండి. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. దయతో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతలో మా రాకపోకలను భద్రపరచండి, మా పని పాటల తోడుగా ఉండండి, మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు కాబట్టి అయ్యా రక్షణ భాగ్యం అందరికీ అనుగ్రహించండి. మేమందరం సిద్ధపడి మీ రాకడి కొరకు ఎదురు చూసేవారికి ఉండి మీ రాకముద్రతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన ఆయన. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన. తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి, మీ సన్నిధితో నింపండి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. నూతన సంవత్సరం దయకిటం ఇచ్చారు, ఇంతకాలం కాపాడారు, ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి, మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించిన ఆయన. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. తండ్రి నాయన, బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తాను మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి అయ్యా మీ సహాయం నుండి మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా మరొకసారి నాయన తండ్రి సమస్తం మీ చేతిలో పెడుతున్నా తండ్రి. మీ కృపతో నింపండి. ఈ రోజంతా కూడా నాయన మీ సన్నిధితో నింపండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.